కావాలి వ్యవసాయం మన భవిష్యత్తు కోసం. నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. మనమైతే ఈ రోజుకి ఫార్టీ ఎయిట్ డేస్ అవుతుంది. ఫార్టీ ఎయిట్ డేస్ నాకు మనం ఏమేమి చేసామో ప్రతిరోజు అనేది కూడా మన మనకైతే వీడియోలో వస్తుంది. మీరు అన్ని వీడియోలు అయితే చూసింటారు మన రెగ్యులర్గా ఫాలో అయ్యే ఫార్మర్స్ అయితే. ఇంకైతే ఈ రోజు అయితే మనము మన టమోటాలో CN అయితే వాడుతున్నాము. మీకు ఆల్రెడీ చాలా మందికి CN అనేది తెలుసు. CN అంటే కాల్షియం నైట్రేట్ అని. అంటే నైట్రేట్ అంటే మీకు ఆల్రెడీ తెలుసు, నైట్రోజన్ పర్సంటేజ్ కలిసి ఉంటుంది. కాల్షియం అనేది మన బాడీకి ఎలాగో, మన బాడీలో బోన్ స్ట్రెంగ్త్ ఎలాగో అయితే చేస్తుందో, ఎటువంటి ఎముకలు రోగాలు రాకుండా ఎలా చేస్తుందో, సేమ్ అలాగే ఇక్కడ కూడా కాల్షియం అనేది మనకి ఈ పూత దశలో, పండ్ల దశలో అయితే వదులుకోవాల్సి వస్తుంది. పూత వచ్చినప్పుడు కానీ పిండి వచ్చినప్పుడు కానీ. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా మన కాయలు అనేటివి ముడ్డి, కాయ ముడ్డి కింద కానీ పైన కానీ నల్లగా అయిపోతే నల్లగా అయిపోతుంటాయి మాడిపోయినట్లు. అది అంత కాల్షియం లోపం వల్ల అయితే హండ్రెడ్ పర్సెంట్గా అయిపోతుంది. దానికోసం అయితే మనమైతే CN అనేది ఎకరాకైతే యాభై కేజీలు అయితే వదలాల్సి ఉంటుంది. అది పూత పిండి దశల్లో అయితే ఇలాంటివి నలభై నుంచి అరవై రోజుల మధ్యలో వదులుకున్నట్లయితే పూత పిండి అంతా బాగుంటుంది కాబట్టి ఎకరాకి యాభై కేజీలు అయితే వదులుకోవచ్చు. మీరు అది డ్రిప్ ద్వారా అయినా వదులుకోవచ్చు, మళ్ళీ గ్రామ్కి స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చు. ఒక లీటర్కి ఒక గ్రామ్ కాల్షియం నైట్రేట్ వేసుకుని కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. కానీ స్ప్రేయింగ్ చేయాలంటే కష్టం కాబట్టి మనకి ఖర్చు ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి డ్రిప్లో అయితే వదులుకోండి. ఇంకైతే మెయిన్గా ఈ CN యూజెస్ అనేటివి అయితే తెలుసుకుందాము. ఈ CN అనేది మనము మెయిన్గా పూత దశలో అయితే మనము చెట్లకైతే అందివ్వాలి. దీనివల్ల ఏమవుతుందంటే పూ పూ పూత అనేది కూడా రాలేదు తగ్గుతుంది, కాయ కూడా మంచి మంచిగా అయితే వస్తుంది. ఎటువంటి చెప్పాను ఇంతకుముందే, కాయ కింద అయితే ముడ్డి అయితే నల్లగా అయిపోయి ఉంటుంది, కొంచెము ఎండపబ్బు వచ్చినట్లు ఉంటుంది. కాయ అనేది క్వాలిటీ కూడా అయితే ఉండదు. ఎందుకంటే మనకి ఇలాంటి ఎండ దెబ్బ కాయ కింద నల్లగా ఉండింది అనుకో, చూసే కూడా అయితే కాయ అనేది క్వాలిటీ కూడా ఉండదు. అది మెయిన్ సమస్య. అలాగే పూత రాలే రాలేదాన్ని కూడా అయితే తగ్గిస్తుంది. మళ్ళీ చెట్లు అయితే ఆరోగ్యంగా పెరిగేదానికి కూడా అయితే ఇదైతే హండ్రెడ్ పర్సెంట్గా మెరుగుపరుస్తుంది. ఆకులు గ్రీనిష్, మనకు మన మన బోన్స్లో కాల్షియం లేకపోతే సత్తా లేకుండా అయిపోతాను. సేమ్ అలాగే ఆకులకు కూడా కాల్షియం ఇస్తే ఆకులు కూడా పచ్చగా, ఇప్పుడు మామూలు పచ్చగా ఉండేటివి ఇంకా కొంచెం గ్రీనిష్గా కనిపిస్తాయి. నా లైట్ గ్రీనిష్ కంటే గ్రీనిష్గా ఇంకా కొంచెం గ్రీనిష్గా అయితే కనపడే ఛాన్సెస్ అనేటివి ఎక్కువ ఉంటాయి. చాలామంది కాల్షియం నైట్రేట్ అయితే వదలరు. CN అనేది కూడా వదిలితే ఇన్ని ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఈ చెట్టు కూడా పెరుగును కూడా పెరుగుతుంది, ఎందుకంటే నైట్రోజన్ పర్సంటేజ్ ఉంది. నైట్రోజన్ అంటే యూరియా, నైట్రోజన్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా చెట్టు అనేది కూడా గ్రోయింగ్ అనేది కూడా వస్తుంది. దీంట్లో రెండు ఉంటాయి. మనం మొత్తం ఓన్లీ యూరియా వదిలితే ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి కాకు పడుతుంది, కాల్షియం నైట్రేట్ వదిలితే ఎఫెక్ట్ పడదు. మనం రెండు వదులుతాం కాబట్టి. నైట్రేట్ అంటే నైట్రోజను అంతా అదే మా నా యూరియా కిందకే వస్తుంది. యూరియా కాల్షియం కలసడం వల్ల కొంచెం అయితే చెట్టు గ్రోతింగ్ అవంతా అయితే వస్తుంది. నేను యూరియా అని చెప్పాను కదా అని మీరు యూరియా అయితే వదలొద్దండి. అంటే దాంట్లో ఉండే కంటెంట్ గురించి చెప్తున్నాను అంతే మీకు. మళ్ళా మళ్ళీ మెయిన్గా ఇది మనకు పూత కాయ దశ శక్తిని అయితే చెట్టుకు ఎక్కువ అందిస్తుంది. పూత పిండి దశలో కాయ చెట్టుకు అనేది ఎనర్జీ అనేది కావాలి. ఆ ఎనర్జీ ఉంటేనే చెట్టు అనేది పూత అనేది పిండి అనేది నిలబడుతుంది. చాలా మంది మనం మైక్రో న్యూట్రియన్స్ అనేది పట్టించుకోము, చెట్లకు వదలము, దానివల్ల అయితే ఎఫెక్ట్ పడుతుంది. మీరు మామూలుగా అయితే దుక్కిలో కూడా మైక్రో న్యూట్రియన్స్కి సంబంధించినవి ఏంటివన్నీ అయితే వేసుకోండి. ఎందుకు మనము మైక్రో న్యూట్రియన్స్ దుక్కులో కూడా వేసుకోవాలనుకుంటే, మనం బెడ్ తోలినప్పుడు కింద నుంచి పై వరకు ఎక్కడో తానైతే మైక్రో న్యూట్రియన్స్ పడి ఉంటాయి, అవైతే ఏర్లోకి వెళ్తాయి. పూత రాల దాన్ని పూ పూత పూత కట్ కాకుండా అలాగే కాయ అనేది కూడా సెట్ అయ్యే కూడా అయితే హండ్రెడ్ పర్సెంట్గా యూజ్ అవుతుంది. కాబట్టి మీరు ప్లాన్ చేసేటప్పుడు కూడా దుక్కులకు కూడా అయితే అయితే ఇవి వేసుకోండి. ఇప్పుడు నేను కాల్షియం నైట్రేట్ చెప్తున్నాను. కాల్షియం నైట్రేట్ మనం వదులుకుంటే యాభై కేజీలు సరిపోతుంది. తర్వాత మీరు ఎక్కువ వదిలినా కూడా మళ్ళీ ప్రాబ్లమ్స్ అనేవి పూత అనేది రాలిపోతుంది ఎక్కువ వదిలినా కూడా. ఎందుకంటే నైట్రోజన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చెట్లు పెరుగుతాయి, పూత పిండి అనేది కూడా సెట్ కాదు. Please share and subscribe our channel Adarsh Rythu. Thank you.